Welcome back to me TV. నేను మీ శ్రీనివాస్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తాండవ చైర్మన్ కరక సత్యనారాయణ మాట్లాడుతూ, ఉపాధ్యాయ వృత్తికే స్ఫూర్తిదాయకంగా నిలిచిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ అని గుర్తు చేశారు. అలాంటి వ్యక్తిని స్మరించుకోవడం మన అందరి బాధ్యత అని తెలిపారు. ఉపాధ్యాయులు తమ వృత్తిలో ఎంతో మందిని విద్యార్థులను అజ్ఞానం నుంచి విజ్ఞానం వైపు నడిపిస్తున్నారని తెలిపారు. ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఉన్నత శిఖరాలకు ఎదిగేలా విద్యాబుద్ధులు నేర్పుతున్నారని అన్నారు. అనంతరం మండలంలో ఉపాధ్యాయ వృత్తిలో ఉత్తమ విద్యాబోధన అందించిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి 2 కామిరెడ్డి వరహాలబాబు, పిఆర్టీయు నాయకులు మరుడేశ్వరరావు, పైల వరహాలబాబు, ఏపీటీఎఫ్ నాయకులు ఎస్వి సత్యనారాయణ, పైల అప్పన్నబాబు, నాతవరం పిఏసిఎస్ అధ్యక్షులు అప్పిరెడ్డి మాణిక్యం, మాజీ ఎంపీపీ నేతల విజయ్ కుమార్, మాల కార్పొరేషన్ డైరెక్టర్ కోండ్రు మరడియ్య, టీడీపీ నాయకులు ఇటంశెట్టి సీతారాం, వైసీపీ నాయకులు పైల పోతురాజు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు నగదు ప్రోత్సాహకం మరియు ఎంఆర్సీ ఇచ్చినటువంటి జ్ఞాపిక తూతే నాగేశ్వరరావు గారు కూడా ఒక జ్ఞాపిక అందజేస్తున్నారు. అది కూడా ఇవ్వడం జరుగుతుంది. దుశ్శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచు, అందరూ నాయకులు, అలాగే ప్రధానోపాధ్యాయులు, ఇతర ప్రముఖులు. అదే క్లస్టర్ నుంచి
సార్, కొద్దిగా వెడల్పు అవ్వాలి.
సత్కరించవలసిందిగా కోరుచు, ఎంఆర్సి ప్రొవైడ్ చేసినటువంటి ఈ యొక్క జ్ఞాపికలను
ప్రపంచవ్యాప్తంగా ఎంతో అద్భుతంగా వైభవంగా జరుగుతున్న భారతదేశం యొక్క గురు పరంపరను, గురు వైభవాన్ని, గురు ఔన్నత్యాన్ని ప్రపంచంలో నలుదిక్కులా వ్యాప్తి చేస్తూ, అందులో భాగంగా
సమాజంలో కీలక పాత్ర పోషించే వ్యక్తి ఎవరన్నారంటే ఉపాధ్యాయుడు. సమాజ పరిణామ క్రమంలో వచ్చిన మార్పుల్ని గ్రహించడము, వాటిని ప్రభావితం చేయడము, సమాజాన్ని ప్రభావితం చేసే పాత్ర ఏదన్నా ఉందంటే అది ఉపాధ్యాయుని. మనకి ప్రపంచ చరిత్రలోనూ అలాగే మన దేశ చరిత్రలో కూడా గొప్ప వారసత్వం ఉంది. ఈ దేశానికి ప్రథమ పౌరులైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ కానీ, లేకపోతే కలాం గారు కానీ, వీళ్ళందరూ కూడా ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చిన వాళ్ళే. అంచేత మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ సమాజంలో కానీ వ్యవస్థలో కానీ ఉపాధ్యాయుని పాత్ర చాలా గొప్పది. వాస్తవానికి the inventors or leaders are not born, they are made and inspired and motivated by the persons like us. వాళ్ళని సమాజంలో ఉన్నతమైన పౌరులుగా కానీ, సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా కానీ చేయగలిగే శక్తి ఒక ఉపాధ్యాయుడికి మాత్రమే ఉంది. ఏ మాత్రము శాస్త్ర సాంకేతిక రంగాల ప్రగతికి మూలం కూడా మనమే. అంచేత మనం ఏ రకంగా కూడా అంటే ఇప్పుడు చాలా తక్కువ చూపు చూసే పరిస్థితి ఉంది. నేను మన ఉపాధ్యాయులకి చెప్పేది ఏమిటంటే, మన స్థాయిలో మనం ఎప్పుడు కూడా మనం దిగజార్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పేసి దిగజారిన పనులు కూడా చేయవలసిన అవసరం కూడా లేదు. మిమ్మల్ని మనం ఏ పని చేస్తున్నాం, ఎలా వ్యవహారం చేస్తున్నాం అనేది సమాజం గుర్తిస్తుంది. అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి మీ ఎవరినైతే మౌల్డ్ చేయనందుకు మీరు నిర్దేశించబడ్డారో వారు నిత్యము మిమ్మల్ని అనుసరిస్తారు. అంచేత మనం నైతిక విలువలు కానీ సామాజిక స్పృహ కానీ వదలకుండా పనిచేయవలసిన బాధ్యత వ్యవస్థలో ఉపాధ్యాయుల పనే ఉంది.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.